అమీర్పేటలోని గురుద్వారాను సందర్శించి ప్రత్యేక పూజలు చేసిన కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. ఈ సందర్భంగా కిషన్ రెడ్డి మాట్లాడుతూ, ధర్మ పరిరక్షణకై పసి వయసులోనే ప్రాణాలను బలిదానం చేసిన సిక్కుల పదవ గురువు శ్రీ గురు గోవింద్ సింగ్ కుమారులైన బోరావర్ సింగ్, ఫతే సింగ్లని ఈ సందర్భంగా కేంద్ర మంత్రి గుర్తు చేసుకున్నారు.
మిత్రులందరికీ నమస్కారం.
అన్న ఈటీవీ మంచి పెట్టండి.
పదవ సిక్కు గురువు అయినటువంటి గురు గోవింద్ సింగ్ ఏదైతే ధర్మం కోసము సిక్కు చేసి బలిదానమయ్యారు, అమరవీరుడయ్యాడు. అదేవిధంగా వారి ఇద్దరి పెద్ద కుమారులు కూడా ఇదే విధంగా ఆ రోజు మొఘల్ సైన్యంతో
భయ్యా, కొద్ది సెల్ ఫోన్ వెనక్కి తీసుకో కొంచెం.
పోరాటం చేసి ధర్మం కోసం బలిదానం కావడం జరిగింది. చివరకు గురు గోవింద్ సింగ్ ఇద్దరు పుత్రులు, ఒకరు ఏడు సంవత్సరాలు, తొమ్మిది సంవత్సరాలు ఉన్నటువంటి ఆ ఇద్దరు పుత్రులను కూడా ఔరంగజేబు నాయకత్వంలో మొఘల్ సైన్యం బంధించి వాళ్ళను కూడా మతం మార్చుకోవాలని చెప్పి ఒత్తిడి చేయడం జరిగింది. ఇస్లాంను స్వీకరించాలి, సిక్కు మతాన్ని వదిలేసి అని చెప్పి మరి అనేక రకాల దౌర్జన్యాలు అనేక శాఖ ఆధ్వర్యంలో ఢిల్లీలో జరిగినటువంటి కార్యక్రమంలో వారు ఒక ప్రకటన చేయడం జరిగింది. తేదీ వీర బాల దివస్గా నిర్వహిస్తాం భారత ప్రభుత్వం తరఫున పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగానే ఈ సంవత్సరం మొదటిసారి వీర బాల దివస్ పేరుతోటి దేశమంతా కూడా కొన్ని వేలాది కార్యక్రమాలు నిర్వహిస్తా ఉన్నాం. అనేక మంది మంత్రులు, ముఖ్యమంత్రులు శాసన స్మరించుకొని మనం మనమన చేస్తున్నటువంటి కార్యక్రమాల్లో కానీ మరి ఆ స్ఫూర్తితో దేశ అభివృద్ధి కోసం ముందుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. మరి వికసిత్ భారత్ కోసం మనమందరం కూడా ఇదే స్ఫూర్తితో మరి దేశ వ్యతిరేక శక్తులతో పోరాటం చేస్తూ దేశ అభివృద్ధిని ముందుకు తీసుకెళ్లాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాం.